హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మటన్ పాయాని గ్రేవీగా రుచిగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మటన్ పాయాని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళదాం. దీనికోసం నేను ఇక్కడ నాలుగు మేకకాళ్ళనైతే ఇలా కట్ చేపించుకుని తీసుకురావాలండి. ఫస్ట్ ఈ మేకకాళ్ళనైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అందుకోసం ఇందులో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసి మొత్తం ఈ మేకకాళ్ళకైతే పట్టించాలి. ఇలా మొత్తం పట్టించిన తర్వాత ఒక్క పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత శుభ్రంగా వాటర్తో నాలుగైదు సార్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు మసాలా కోసం చిన్న దాల్చిన చెక్క వేయండి. అలాగే రెండు లవంగాలు, రెండు ఇలాచీ వేయండి. అలాగే పది నుంచి పదిహేను వరకు మిరియాలు వేసుకోండి. ఇందులో ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. వీటన్నిటిని చక్కగా మెత్తగా పౌడర్గా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని అయితే పక్కన పెట్టి ఇదే మిక్సీ జార్లో ఒక రెండు ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా పేస్ట్లా చేయండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా మనకి రెడీ అయింది కదా. ఇప్పుడు మనం ఈ మేకకాళ్ళ పులుసునైతే ఇక్కడ కుక్కర్లో అయితే ప్రిపేర్ చేద్దాం. ఒక కుక్కర్ తీసుకొని ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి చక్కగా ఈ మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా తీసుకుని చక్కగా వేసుకుని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్ద వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించండి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే వేసుకోండి. ఇందులో ఒక రెండు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనకి టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గితే సరిపోతాయి. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టండి. మనకి చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇదిగో చూసారా, ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి కలుపుకొని ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మేకకాళ్ళని అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పట్టేలా ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు మరొక ఐదు నిమిషాలు అయితే స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేయండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కారం కూడా వేసుకోండి.
మూడు స్పూన్ల వరకు కారం అయితే పడుతుందండి. మీరు కారం తక్కువ తింటారంటే కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ తింటారంటే వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ను కూడా వేసి ఇలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి స్టవ్ సిమ్లోనే ఉంచండి. ఇలా మూత పెట్టి తర్వాత మరొక్కసారి అయితే ఇలా మిక్స్ చేయండి ఒక రెండు నిమిషాల తర్వాత. ఇప్పుడు ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మరొక్కసారి మిక్స్ చేయాలి. ఇలా ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మరొకసారి ఇలా కలిపి కుక్కర్ మూత అయితే క్లోజ్ చేయండి. ఇప్పుడు విజిల్ పెట్టి ఒక్క పది విజిల్స్ వరకు రానివ్వండి. విజిల్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ ఈ పాయ అయితే రెడీ అయింది కదా, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి కదా, అందుకైతే మళ్ళీ స్టవ్ పై మరొక ఐదు నిమిషాలు ఉంచితే మనకి సరిపోతుందండి. మీరు ఈ టైంలో చింతపండు పులుసు వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వారు ఇలానే కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. ఇక ఇలా దగ్గరకు అయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, వేడి వేడిగా మేకకాళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి ఈ పాయానైతే ప్రిపేర్ చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.